నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ సృష్టి ఎలా పుట్టిందో అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ సృష్టి ఎప్పటిది ఎవరికీ తెలియదు. అయితే పురాణాల ప్రకారం పరబ్రహ్మ సృష్టి చేయాలి అని సంకల్పించి తన శరీరంలోని ఎడమ భాగం నుండి ప్రకృతి స్వరూపిణి సృష్టించాడు. ఆమె ఆదిపరాశక్తి, పరాశక్తి, జగన్మాత శక్తిని సృష్టించాక పరమేశ్వరుడు సృష్టిని ప్రారంభించాడు. ఆ సమయంలో పరమేశ్వరుని సంకల్పం వలన నీలమేఘశ్యాముడు నాలుగు చేతులు కలవాడు. ఆయన చేతులలో శంఖము, చక్రము, గద, పద్మములను ధరించినవాడు, లక్ష్మీదేవితో కూడినవాడు అయిన శ్రీమన్నారాయణుడు ఉద్భవించాడు. పరమేశ్వరుడు అతనికి పట్టు వస్త్రములు, మణిమయ కిరీటము, కౌస్తుభము ప్రసాదించాడు. అతడు పీతవస్త్రములు ధరించాడు కాబట్టి పీతాంబరుడు, శ్రీలక్ష్మీ సమేతుడు కాబట్టి మాధవుడు, విశ్వవ్యాప్తి కాబట్టి విష్ణువు అయ్యాడు. సృష్టికి ముందుగా పుట్టాడు కాబట్టి పురుషోత్తముడు అని ప్రసిద్ధి చెందాడు. పరమేశ్వరుడు నారాయణుడికి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించి, నారాయణ, సర్వకాల సర్వవస్థలయందు ఈ మంత్రాన్ని జపించు, ఈ జగత్సృష్టిలో నీదే ముఖ్య పాత్ర అని చెప్పాడు. ప్రకృతికి త్రిగుణాత్మకమైనది అనగా సత్వ, రజ, తమో గుణములతో కలిసి ఉన్నది. పరబ్రహ్మ తన వీర్యమును తన గుణ సంచలనము లేనప్పుడు ప్రకృతిలో ప్రవేశపెట్టాడు. దీని వలన మహత్తత్వము పుట్టినది. మహత్తత్వము వికారము పొందడం వల్ల అహంకారము జనించినది. ఈ రకంగా అవ్యక్తమైన పరబ్రహ్మ నుండి మహత్తత్వము, అహంకారము వచ్చినాయి. అహంకారము నుండి పంచతన్మాత్రలు, శబ్ద, స్పర్శ, రూప, రస గ్రంథాలు, వాటి నుండి పంచభూతాలు అనగా పృథ్వీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము, వాటి నుండి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తము ఉద్భవించినాయి. శ్రీ మహావిష్ణువు సృష్టి చేయగోరి వేదములు, ఇరవై నాలుగు తత్వములు, త్రిగుణములను ఒక్కసారి స్మరించాడు. ఆ సమయంలో అతని నాభి నుండి మహాపద్మము ఒకటి ఉద్భవించినది. అందులో ఐదు ముఖాలతో బ్రహ్మ సరస్వతి సమేతుడై ఉన్నాడు. అప్పుడు బ్రహ్మ తమోగుణ ప్రధానుడు. కనుచూపు మేరలో బ్రహ్మకు జలము తప్ప ఏదీ కనిపించలేదు. అప్పుడు పరమేశ్వరుని ఆజ్ఞపై ఓంకార జపం చేయడం మొదలుపెట్టాడు. బ్రహ్మ తపస్సుకు మెచ్చి లక్ష్మీనారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. విష్ణువును చూసి బ్రహ్మ, నీవు ఎవరు, ఇచ్చటికెలా వచ్చితివి అన్నాడు. దానికి నారాయణుడు, కుమార, జగత్తును సృష్టించాలనే కోరికతో ముందుగా నాభికమలం నుండి నిన్ను సృష్టించాను. సృష్టికి ఆధారమైన వేదములను నీకు ప్రసాదిస్తున్నాను. నీకే వరము కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు తమోగుణ ప్రధానుడైన బ్రహ్మ, నేను స్వయంభును, అది ఆదిపురుషుడను. నా పుట్టుకకు కారణం నువ్వు ఎలా అవుతావు అని అడిగాడు. విష్ణువు ఎంతగా నచ్చ చెప్పాలని ప్రయత్నించినా బ్రహ్మ వినలేదు. దాంతో విష్ణువు పరమేశ్వరుని ప్రార్థించాడు. అప్పుడు పరమేశ్వరుడు ఓంకారనాదం చేస్తూ జ్యోతిర్లింగ రూపంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ఉద్భవించాడు. ఆ లింగాన్ని చూసి బ్రహ్మ విష్ణువులు అమితాశ్చర్యులు పొందారు.
ఆ లింగానికి తుది మొదలు కనిపించలేదు. జ్యోతిర్లింగానికి ఆద్యంతములు కనుగొననే అధికుడు అని నిర్ణయించుకున్నారు తండ్రి కుమారులు. విష్ణువు యజ్ఞవరాహ రూపంలో అధోముఖంగాను, బ్రహ్మ హంసవాహనం మీద ఊర్ధ్వముఖంగాను ప్రయాణం చేశారు. ఇలా వంద సంవత్సరాలు గడిచినాయి. కానీ బ్రహ్మ విష్ణువులు ఆ లింగము యొక్క ఆది అంతములు తెలుసుకోలేకపోయారు. అప్పుడు ఆ ఇద్దరు ఇంతకాలమైన జ్యోతిర్లింగం యొక్క తుది మొదలు కనుక్కోలేకపోయాము. మనలో ఎవరు గొప్ప అనేది తేలలేదు. కాబట్టి ఇద్దరం కలిసి పరమేశ్వరుని ప్రార్థిద్దాం అనుకొని పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పరిపరి విధాలుగా ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించిన పరమేశ్వరుడు పినాకపాణి అయి వారి మధ్యన సాక్షాత్కరించి బ్రహ్మను చూసి, బ్రహ్మదేవ, ఈ జగత్తును సృష్టించడం కోసం నువ్వు విష్ణువు యొక్క నాభికమలం నుండి పుట్టావు. సరస్వతీదేవి నీకు తోడుగా ఉంటుంది. ఇప్పుడే తమోగుణం చేత అవతరించబడి ఉన్నావు. ఆ కారణం చేత నీవెవరో నీకు తెలియడం లేదు. విష్ణుమూర్తి ఇచ్చిన వేదాలను ఆధారం చేసుకుని సృష్టి కార్యము కొనసాగించు అన్నాడు. తమోగుణుడై బ్రహ్మ పరమేశ్వరుని లక్ష్యపెట్టలేదు. అంతేకాకుండా నేను సృష్టికర్తను, నాకు ఐదు ముఖాలున్నాయి, మరి నాకు ఐదో ముఖాలు ఎందుకున్నాయి అన్నాడు. దానికి పరమేశ్వరుడు కోపించి ఎడమ చేతి చిటికెన వేలు గోటెతో బ్రహ్మ యొక్క ఐదవ తలను ఖండించి వేశాడు. బ్రహ్మను తమోగుణం వదిలిపోయింది. చేసిన తప్పు తెలుసుకొని క్షమించమని పరమేశ్వరుని వేడుకున్నాడు. పరమేశ్వరుడు ప్రసన్నుడై, బ్రహ్మదేవ, వేదాలను తీసుకో, ఆ విజ్ఞానం వల్ల సృష్టిని ప్రారంభించు అని చెప్పాడు. అప్పటి నుండి త్రిమూర్తులు ముగ్గురు సృష్టించి నడిపించడం ప్రారంభించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.